సింగారాజు సింగార మూగా విడలేను.
సుందర మోగా విడలేను నరసింగారాజు సుందర మోగా విడలేను.
సింగార మూగా విడలే బంగారు బాలుడైనా సింగార మూగా విడలేను. సింగారాజు సింగార మూగా విడలేను.
సుందర మోగా విడలేను నరసింగారాజు సుందర మోగా విడలేను. కోటరి కాంతల కోటరి కాంతల కోటరి కాంతల
మరి మరి కోటిల కాంతులు మేటి కన్యలు నాట్యములాడ
సుందర మోగా విడలేను నరసింగారాజు సుందర మోగా విడలేను.
మనలో నాట్యములాడ
సుందర మోగా విడలేను నరసింగారాజు సుందర మోగా విడలేను. సుందర మోగా విడలేను నరసింగారాజు సుందర మోగా విడలేను.
అవురా మహామంత్రి.
మేరే దిల్ మహా.
అవురా అవురా అవురా. వీడికి కొంచెం గుడ్డు వాయల్లా.
ఏంటి ఓయ్ అయినా నాయక రాజ్యములో వచ్చిన బయట మరగత మాణికముతో రక్త సింహాసపై నాకు ఇద్దరు పిల్లలు
అవులే అవురా అవురా. అవులే నీకు ఎవరా నువ్వు?
లవ్ మ్యారేజ్ చేసుకున్న కొడుకును.
ఎవరా నువ్వు?
పెద్దదాని పేరు ఎంగటి, చిన్నదాని పేరు సంగటి.
అవులే సంగతి. అవురా అవులే.
ఈ దర్బారులో ఎవరు మహామంత్రిని పిలిచిన నా కొడుకు
వస్తాడు వస్తాడు.
నేలకి తగ్గొస్తారా తప్పు నా కొడక.
దమ్ముంటే వాడే గనమ లయని పుట్టింటే నా దగ్గరికి వచ్చి నమస్కారం పెడితే వెళ్ళేసి మీ అమ్మ బాగుందని అడిగిన కొడుకు.
అవులే నా దగ్గరికి వస్తే అవు అప్పుడు అవురా.
ఎవరు పిలిచింది నన్నుడు? ఎవరు రోయ్? పెద్ద మనిషి చచ్చిపోయినాడు నా కొడుకు, నా కొడుకు లేకపోయారే.
ఒరా.
వేసుకో ఎవరు అలాగనే. ఆహా, దండలయ్యా దండాలు తన సింగరాజకే
దండాలయ్యా దండాల తన చెంగరాజకే దండాల దండాలయ్యా దండాల తన చెంగరాజకే దండాల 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 దండాల.
10,000 వందనాలు ప్రభు.
మహామంత్రి సుఖీమా చల్లగా వర్ధిల్లుమురా.
నా కొడుకల్లా స్థలములు పెట్టుకోమని అలాగనే ఉంటా ప్రభు.
ఏమిరా? ఏమిరా రాజువారిని పరిహాసం వస్తున్నావా కొడుక?
ఇంతకుముందు వచ్చిన వాళ్ళే మేలు కదప్పా.
ఏమిరా మూర్ఖుడా?
వాళ్ళ దగ్గర పరకర బ్రహ్మాండంగా జరుగుతాండే. నువ్వు కొట్టినావు, ఈ పక్క ఏడు పడింది, ఈ పక్క ఎర్రగా వస్తుంది రక్తం.
అవును అవును. ఏమిరా ఎర్రగానా తెల్లగానా?
మీరు రాజులు, రెడ్లు కాదు.
అవునా?
అంత ముండమో ప్రభు వద్దు.
రాజు మాట పరిహాసం మార్చున్నావా కొడుక?
ఏం పేరు నీ పేరు? ఏం పేరు చెప్పు, ఎవరు చెప్పండిలే, చెప్పండి. మా బాగా చెప్తున్నాడు.
అవునా?
ఈడెవడో రాజు వచ్చి కొడుతున్నాడు.
అవునే.
వాళ్ళమ్మ శివకుమార్ కట్టుకోను
కొడుక మాట జాగ్రత్తగా మాట్లాడము.
తీసేయి,
ఏమిరా?
ఇప్పుడు తీసేస్తానండి.
ఏది? అవునా మహామంత్రి?
41 రోజు ఒళ్ళు కాపాడుకుని వచ్చిన ఈ ప్రకారంగా కొట్టడం ఎంతవరకు నయమేనా?
అవునా? అవునా మహామంత్రి?
అయినా అంత దర్బారు చేసేవాడు కటింగ్ చేసుకోండి చీట్ ఏమే ఇంటికి ఎట్లు పెరిగినాయ్యా.
మూర్ఖుడా!
పక్కరా నువ్వు నెత్తిన టవాలని వేసుకో, గుంటె పాటు ఉండే ఆయన చెప్తున్నానులేమ్మా, నా పెదనాయన కొడుకు అప్ప.
ఎవరురా? అవునా?
మీరెవరు? మీ ఇక్కడ తోటమేమో, మీ పల్లె పట్టుమేమో, మీ కొలగోతుడు మాత్రమేమో.
అవునా? అవులే, అవును కదా.
కుమ్మరొచ్చు అదే తెలపండి తెలపండి.
ఏమిరా తెలపవలన చెప్పు. అయినను అలాగనే నా పల్లి పట్టణము, నా కులగోత్ర నామజనము.
అబ్బా మగము చూడిపోయి ఏం కళ తెలుస్తుంది, కళ తెగ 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 మెచ్చిపోతుంది.
ఏ మూర్ఖుడా,
ఒక రూపాయి ఖర్చు పెట్టి చేరు బియ్యం కొన్నాడు కాదు,
ఎవరురా?
పోని 10 రూపాయలు ఖర్చు పెట్టి కూరగాయలు తెచ్చుకున్నావా అదిలే, అది రెండు పోతే పోని 50 గ్రాములు నూనె కొనుక్కుని 10 రూపాయలు ఖర్చు పెట్టలా.
ఏ మూర్ఖుడా,
ఎప్పుడో చివరి కూడా ఊరు తిండి బాగా నూనె పొంగినావు నా కొడక.
మూర్ఖుడా.
నిన్నంటా నా ఏనగిన మీరు తోటం తెలపండి ప్రభు వాళ్ళకి.
అవునా? అవునా మహామంత్రి? అయినను అటు లేకలుతున్న హారకిషుమా.
అలాగే తెలపండి ప్రభు.
మహాభారత ఏల కుమార ఎవర మొదల బాలేనా దక్షిణ దేశమ రామచంద్ర రాజ్యమయేలదరానేమా
మూడు కొండాల నడుమునున్నది ముఖ్యమైన కోట,
మోడగొండాల నడమనన్నాదే ముఖ్యమైన కోట మాద
నడుమునున్నది నయ్యమైన కోట నాది.
నాలుగొండాల నడమనన్నాదే అందమైన కోట మాద
ఏడు కొండాల నడుమునున్నది వెండి చెంచి కోట,
ఏడుకొండాల నడమనన్నాదే వెండి చెంచే కోట మాద
10 కొండాల నడుమునున్నది
ఏడుకొండాల నడమనన్నాదే పగడి చెంచే కోట మాద
మంటుంది మంత్రి రామచంద్రే కోట.
ధర్మ ధర్మ మంచి మంచి రామచంద్ర కోట మాద
ఇటువంటి మా రాజ్యముతోన కోటలు వేలుదుమా మేమా.
ఎడమహాదేవ రత్నమజేత రథమయేలదోరానేమా
ఆవిడ మహామంత్రి.
మహానుభావ
ఆయనను దక్షిణ దేశము రామచించి కోట వారి.
రామచంద్ర కోట మీదప్ప
ఆయనను మూడు కొండలను ముఖ్యమైన కోట, నాలుగు కొండలను కూడా నయమైన కోట, ఏడు కొండలను కూడా వెండి చేసి కోట.
ముఖ్యమైన కోట, నయ్యమైన కోట. అబ్బా మీ గాత్రమే గాత్రం, మీ రాజస్వమే రాజస్వం, మీ పొగురే మీ పొగురు.
ఆయనను
అబ్బా అంత పొగురు అంత రాజస్వం ఉండవు నువ్వే.
పరిహాసం మార్చుకున్నావా కొడుక?
పరమాణం పెట్ట చికెన్ వేసి పెట్టి
చెప్పింది నువ్వాయ్. ఆయనను రణము రణమంటున్నా నా యొక్క రామచంచి కోట.
నీకు రడమే పోతా ఉందా?
రణము రణమనగా యుద్ధం యుద్ధం అంటుంది మూర్ఖుడా.
అట్లా చెప్పు.
అవును
నూనె తెలపండి ప్రభు.
అవును మహామంత్రి, ఇక్కడ తెలుగు హారికి చూడము.
అలాగే తెలపము.
కుమార వివరము తెలుసదూరా.
నేను మహాభారత ఏర కుమార ఎవరమ్మ తెలిపారా నేను.
రాజు భూదేవమ్మ తల్లిదండ్రులేరా. రాజు కొడుకులున్నారే రామరాజులేరా.
గోపదరాజు కొడుకులున్నామో రామరాజు మేము.
రాజ్యముతోన కోటలు వేలుతోము.
మేము.
అవున మహామంత్రి, ఆయనను భూపతిరాజు భూదేవమ్మ నా యొక్క తల్లిదండ్రులు.
అయ్యా మహానుభావ, భూపతిరాజు భూదేవమ్మ మీ అమ్మ మీ నాయన.
అవును, ఆయనను భూపతిరాజు గర్భమందున రాజులు పుట్టినామురా.
అవునప్ప. అంటే మీ నాయనకు
అవును అవును మహామంత్రి,
నా కొడుకు నాకు ఇది పుట్టింటేనా నా కొడుకును కోసేసి మూడు బాగా లేదు కేజీ 100 కేజీలు మా ఇంట్లో కోడ్లే. నీకు సొంతంగా కూడా మాట్లాడుకునే హక్కు నాకు లేదప్ప.
ఓరే మూర్ఖుడా, రాజువారికి ఎలా మాట్లాడమను? ఎక్కువ మాట్లాడినా ఎన్నికి రొమ్మందంత కొడుక.
నువ్వు సీనన్నా సీనన్నా అందుకే నువ్వు బిసికిచ్చినదే.